నూతనంగా బాధ్యతలు చేపట్టిన వెంకటాపురం మండల తహసీల్దార్కి వాడ బలిజ సంఘం రాష్ట్ర కమిటీ శుభాకాంక్షలు తెలిపారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి నూతనంగా బాధ్యతలు స్వీకరించిన తహసీల్దార్ పి లక్ష్మీరాజ్యాన్ని కలిసి తెలంగాణ రాష్ట్ర వాడ బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో తహసీల్దార్కి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వాడబలిజ సేవా సంఘం అధ్యక్షులు డర్ర దామోదర్, వాడబలిజ రాష్ట్ర అధికార ప్రతినిధి తోట మల్లికార్జునరావు, ములుగు జిల్లా ఉపాధ్యక్షులు గగ్గురు రమేష్, ములుగు జిల్లా యూత్ అధికార ప్రతినిధి కొప్పుల మహేష్, ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి బొల్లె మల్లికార్జున్, వెంకటాపురం మండల అధ్యక్షులు బొల్లె సునీల్, వాజేడు మండల అధ్యక్షులు గార నాగార్జున్ పాల్గొన్నారు.
స్పేస్ లేదు.
సుమారు 2500 మంది పాల్గొన్నారు వాళ్ళ ఆస్తుల కోసం. అంటే ఇక్కడ ఏంటంటే మాకు బీసీ అనేటువంటి దాంట్లో నెంబర్ 3లో ఉన్నాం. కొన్ని చోట్ల తెలుసో తెలియకనో కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితి దాన్ని ఫైట్ చేశాం. సీరియల్ నెంబర్ 3లో ఉంది. బహుశా మీ దగ్గర ఉన్న ఐడిలో కూడా ఉంటాయి కదా, ఉన్నది. దీన్ని కొంతమంది ఆక్షేపణ చేశారు, మీకు ఎక్కడుందా ఇక్కడ వాడ బలిజ అంటే ఏంటని అడిగితే ఏం చెప్తారు సార్, మాకున్న సర్టిఫికేట్ మాకు ఇవ్వాలి, మాది కానప్పుడు ఇంకోటి ఎట్లా ఇస్తారు? ఇది జరిగినటువంటి విషయంలో మీ మధ్యకాలంలో మళ్ళీ నూతన కమిటీగా వేసి ఎవరిని కుర్రోళ్ళకు ఉన్నటువంటి వాళ్ళని ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో ముందుకు తీసుకుపోతే మా తరానికి పోతే బాగుండేమో అని అధ్యక్షుడు చేసుకున్న చోట్ల మేము సభలు పెట్టాడు కొంతమంది నాగారం మండలంలో జరిగింది, అట్లా చల్ల జరిగింది. వాజేడు మండలం ఇప్పుడు 2 మీటింగ్లు కొన్ని చోట్ల అన్నీ ఏ ప్లేస్లో అన్ని చోట్ల కూడా జరుగుతుంది. చేసేసి దీని ఒక బలోపేతం అన్నీ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. కాదు కొన్ని ప్రదేశాలలో ఆ ఇబ్బందులు ఉన్నాయి. అందుకని ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే సార్, మాకు బీసీ కార్పొరేషన్ నుంచి రావాల్సినటువంటి ఏదైతే ఉందో ఈ మత్స్యకార సంఘం అనేటువంటి ఒక పేరు చెప్పి, అంటే చేపలు పట్టుకుని చేసే వాళ్ళందరి పేరు మీద పెట్టి సొసైటీలో చేరినటువంటి వాళ్ళకి మేము సభ్యత్వం ఇస్తే వాళ్ళే భాగస్వాములు అయితే వాళ్ళకే చెందుతుంది తప్ప మీకు లేదండి. ఏజెన్సీలు ఉన్నటువంటి మేము ఇవాళ కొత్తగా వచ్చిన మా స్వార్థం గురించి. అంటే.